హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు 17వ భాగము. ఇక కథలోకి వెళితే, కోకో నిలయం థర్డ్ ఫ్లోర్. కనకలక్ష్మి పెద్ద కొడుకు మహేంద్ర 2 రోజులు బట్టి ఇంటికి రాలేదు అని ఒకటే టెన్షన్ పడుతుంది. దానికి తోడు భర్త ఊరికి వెళ్ళాడు. ఆయనకి ఆ విషయం చెప్పలేదు. చెబితే ఇంకా ఫైర్ అవుతాడు. అసలే తల్లిదండ్రులకి ఒంట్లో బాగోలేదని వాళ్ళని చూడటానికి వెళ్ళాడు. మరీ సీరియస్గా ఉంటే వాళ్ళని తన దగ్గరికి తీసుకుని వచ్చి ట్రీట్మెంట్ ఇప్పించాలని అనుకుని కూడా ప్రిపేర్ అయ్యి వెళ్ళాడు. ఆ టెన్షన్లో ఉన్న భర్తకి మహేంద్ర ఇంటికి రావట్లేదు అనే విషయం చెప్పాలంటే కనకలక్ష్మికి చాలా భయమేసి చెప్పకుండా ఊరుకుంది. ఇంతలోనే చిన్న కొడుకు అవినాష్ మరో బాంబు పేల్చాడు. అమ్మా, అన్నయ్య ఈ మధ్య చాలా చెడ్డ ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు. వాళ్ళు ఎక్కడెక్కడికో వెడుతున్నారు. ఎప్పుడు బస్టాప్లో కూర్చోవటం, లేదంటే బైక్ వేసుకుని ఊరు చివరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని తాగుతున్నారు కూడా. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా? మరి కాలేజీ సంగతేంటి? వెళ్ళిన రోజు వెడుతున్నాడు, లేని రోజు లేదు. రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళటం లేదు. కాలేజీ వాళ్ళు మీ అబ్బాయి ఆబ్సెంట్ అవుతున్నాడు అని లెటర్స్ పోస్ట్లో పంపిస్తుంటే అవి తనే తీసుకుని చింపేసి పడేస్తున్నాడు. నాన్నకు తెలియకుండా ఉండాలని, నాన్న చూస్తే తిడతారేమో అని ఆ పని చేస్తున్నాడు. సాధారణంగా పేరెంట్స్ ఫోన్ నెంబరు లేదా ఈమెయిల్ ఐడి అడుగుతారు కాలేజీ వాళ్ళు. వాళ్ళకి wrong phone number, email ID ఇచ్చాడు. దాంతో నాన్న వరకు వెళ్ళటం లేదు. మరి ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదురా ఈ విషయాలు? నువ్వసలు సరిగ్గా ఎప్పుడు మాట్లాడావు మాతో? ఎప్పుడు ఫైటింగ్లు, నాన్నతో గొడవ పెట్టుకోవడాలు. నువ్వు మమ్మల్ని ఎప్పుడూ తిడుతూ ఉంటావు కదా, అందుకే నీకు నేను చెప్పలేదు. అఘోరించావు బుద్ధి లేనివాడా. వాడలా చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడని తెలిస్తే నాన్న చాలా బాధపడతారు. వాడు లేటుగా వస్తుంటే కూడా నాన్నకు తెలియనివ్వకుండా ఇన్నాళ్ళు మేనేజ్ చేశాను. ఇప్పుడు తాగుళ్ళు తిరుగుళ్ళు కూడా చేస్తున్నాడంటే వాడేమైపోతాడో. ఇప్పుడు ఏం చేసేదిరా బాబు? నాకు ఇలాంటి కొడుకుని ఇచ్చావు ఏంట్రా దేవుడా? శోకన్నాలు పెట్టడం మొదలుపెట్టింది. కనకలక్ష్మి శుద్ధ పల్లెటూరు నుంచి రావటంతో ఇంకా ఆ పల్లెటూరు లక్షణాలు పోలేదు. సిటీకి వచ్చినా కూడా బిగ్గరగా అరుస్తూ ఏడుస్తుంది ఏదైనా అయితే. మధ్య మధ్యలో ముక్కు చీదుకుంటూ చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ గోడకి ఆనుకుని ఏడవటం మొదలుపెట్టింది. కొడుకు రాత్రివేళ ఇంటికి ఆలస్యంగా వస్తూ ఉంటే కొడుకుని సమర్థిస్తూ మాట్లాడేది భర్తతో. వాడికి పాపం కాలేజీలో ఎక్స్ట్రా క్లాసులు ఉన్నాయట, పైగా బస్సు పట్టుకుని వచ్చేటప్పటికి ఆలస్యం కూడా అవుతుంది కదండి అంటూ కొడుకుని సమర్థించేది. వాడు ఇంటికి తొందరగా రావాలంటే ఒక బైక్ కొనిస్తే బాగుంటుంది కదా అంటూ భర్తతో పోట్లాడి బైక్ కొని కొడుక్కి ఇచ్చింది. బైక్ కొనిచ్చిన తర్వాత కూడా ఆలస్యంగా వచ్చినా కూడా పట్టించుకునేది కాదు. పోన్లే పాపం, కాసేపు అలా బైక్ మీద తిరుగుతున్నాడేమోలే, వాడి ముచ్చట వాడిది అనుకుంటూ మొదట్లో మురిసిపోయేది.
అలా వాడు కొన్ని రోజుల తర్వాత కూడా రోజు ఆలస్యంగా వస్తుంటే మాత్రం మండిపోతూ ఉండేది. తిట్లు లంకించుకునేది. అయినా వాడికి చీమ కుట్టినట్లు కూడా ఉండేది కాదు. అసలే తల్లి మాటంటే లెక్కలేదు, తల్లి తిట్టినా లెక్కలేదు. ఇంకా అలాంటప్పుడు మహేంద్ర ఇంట్లో ఇష్టారాజ్యంగా ఉంటున్నాడు. తండ్రి కూడా ఇంట్లో లేకపోవటంతో ఇక వాడిని కంట్రోల్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఎప్పటిలాగే బస్టాప్లో కూర్చుని వచ్చేపోయే వాళ్ళని చూసుకుంటూ, ఆ అమ్మాయి ఫిగర్ బాగుందిరా, ఈ అమ్మాయి కలర్ బాగుందిరా, ఆ డ్రెస్ చూడు ఎలా వేసిందో, సూపర్ ఉంది కదా అంటూ అవాకులు చివాకులు పేలుతూ రోడ్డు మీద బైక్ సవారీలు చేస్తూ గడుపుతున్నాడు. వాడి ఫ్రెండ్స్ గ్రూపులో ఒకడికి వాళ్ళింట్లో పాకెట్ మనీ బాగా ఇస్తారు. జేబు నిండా డబ్బులు పెట్టుకుని వస్తాడు వాడు. అదిగాక వాడి దగ్గర ఒక డెబిట్ కార్డు కూడా ఉంది. నలుగురు ఫ్రెండ్స్ మద్యం బాటిల్ తీసుకుని ఊరి చివరిగా వెళ్ళిపోయి అక్కడ కూర్చుని తాగుతూ ఎప్పటికో ఇళ్ళకి చేరుకుంటారు. మద్యం తాగిన వాసన రాకుండా చూసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చాక తల్లి వేసే అక్షింతలు లెక్క చేయకుండా లోపలికి వెళ్ళి పడుకుంటాడు. అయితే వాడు బయట చేసే పనులు ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడుతున్నాడు. శ్రావ్య బస్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తుంది. ఇంతట్లో అవినాష్ అక్కడికి వచ్చాడు. అవినాష్, చెప్పేశావా ఇంట్లో? ఏమన్నారు? లేదక్కా, పూర్తిగా చెప్పలేదు. మా డాడీ ఊళ్ళో లేరు. అమ్మకి లైట్గా చెప్పాను, ఈ మధ్య తాగుతున్నాడు, అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు అని. దానికే ఏడ్చేసింది, రాదాంతం చేసింది, గోలగోల చేసిందమ్మ. ఇంక నాకు మిగతా విషయాలు చెప్పటానికి మనస్కరించలేదు. విషయాలన్నీ మొత్తం చెప్పానంటే అమ్మ నాన్న చాలా బాధపడతారు. అందుకే భయమేస్తుంది అక్క చెప్పాలంటే. కానీ చెప్పకుండా ఎన్నాళ్ళు దాస్తాం? ఇవాళో రేపో పోలీసులు స్టేషన్కి రమ్మంటారు. అక్కడ బయటపడుతుంది ఎలాగో అంది శ్రావ్య. చూద్దామక్క, అసలే డాడీ కూడా ఊళ్ళో లేరు. మా నానమ్మ తాతగారు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి ఒంట్లో బాలేదట, ఆ టెన్షన్లో ఉన్నారు. ఇప్పుడు అన్న గురించి ఇలా జరిగిందని తెలిస్తే ఇంకా టెన్షన్ పడతారు డాడీ. నా గురించి కూడా నాకు భయంగా ఉంది. వాళ్ళని పట్టించటానికి నేను కూడా ఉన్నానని తెలిస్తే నాకేమన్నా హాని చేస్తారేమో, నేను కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏమో అని నాకు చాలా టెన్షన్గా ఉంది అక్క. మరేం పర్లేదు అవినాష్, నీకేమీ కాదు. ఇదంతా నేనే చేయించాను నీ చేత అని నేను చెప్తాలే. ఏమీ భయం లేదు నీకు. నువ్వు చిన్నపిల్లాడివి, చాలా ఫ్యూచర్ ఉంది నీకు. నీ మీదికి రాకుండా చూస్తాను కదా నేను. మా లేడీస్ని రక్షించడానికి ఇప్పుడు చాలా సంఘాలు ఉన్నాయి. ఆడ పోలీస్ విభాగం కూడా ఉంది. భయం లేదు, వాళ్ళు నన్నేమీ చేయలేరు. వాళ్ళు అలా పెడదారులు పట్టకుండా ఉండటం కోసం నేను ఎంతకైనా తెగిస్తాను.
అసలు మీ అన్న వాడి ముఠ ఆడవాళ్ళంటే అబలలు, వాళ్ళు ఏమీ చేయలేని వాళ్ళు అనే అభిప్రాయంలో ఉన్నారు. ఎప్పుడు చూసినా ఆడవాళ్ళ గురించి కామెంట్స్ చేయటం, వల్గర్గా మాట్లాడటం అదే వాళ్ళ పని. వాళ్ళ ఇంట్లోనూ ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళని ఎవరైనా అంటే వాళ్ళు ఎంత బాధపడతారు అనే విషయం ఆ పోకిరి మొక్కకు అర్థం కాదు. వాళ్ళ దృష్టిలో ఆడవాళ్ళందరూ అందమైన షోకేసులో ఉంచిన బొమ్మలు అనే అభిప్రాయం. వాళ్ళకి మనసు ఉంటుందని, వాళ్ళని ఏమన్నా అంటే బాధపడతారని కొంచెం కూడా ఆలోచించరు. అందుకే ఆ రోజు షీ టీమ్స్ని పిలిచి పట్టించాము. పోలీసులతో చావు దెబ్బలు తిన్నా కూడా బుద్ధి రాలేదు. ఇంకా అదే తిరుగుళ్ళు, దానికి తోడు తాగుడు, కొత్తగా మొదలెట్టిన మాదక ద్రవ్యాలు. నిజమక్క, అన్నీ చేసిన పని చాలా చెడ్డ పని. అలా ఒక్కసారి మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే మళ్ళీ అందులో నుంచి బయటికి రాలేరు. ఎంతోమంది దానికి బానిసలై ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు. నాకు వాడిని చూస్తే అప్పుడప్పుడు జాలేస్తూ ఉంటుంది. కానీ వాడు ఎప్పుడూ నా మీద ప్రేమ చూపించేవాడు కాదు. వాడికి నేను ఒక శత్రువుని. ఎందుకంటే నేను బాగా చదువుకుంటూ మంచి మార్కులు తెచ్చుకుంటున్నాను. నన్ను మమ్మీ డాడీ పొగుడుతూ ఉంటారు, వాడిని తిడుతూ ఉంటారు నాతో కంపేర్ చేస్తూ. వాడికి అది ఇష్టం లేదు. అందుకే వాడు నాతో సరిగ్గా మాట్లాడడు. నేను వాడికి చెప్పేటంత వాడిని కాను. ఏమన్నా చెప్పబోతే నా మీద కస్సుమంటాడు. అసలు ఎవరైనా ఏదైనా చెప్పాలంటే కూడా వాడు అసలు ఇంట్లో కంటికి కనబడటం లేదు ఈ మధ్య. అది సరే అక్క, అసలు ఈ విషయాన్ని ఎలా తెలుసుకున్నావు? అన్న ఎక్కడెక్కడికి వెడుతున్నాడో నువ్వు ఎలా కనిపెట్టావు? అదంతా పెద్ద కథ. మహేంద్రకి ఆడపిల్లల్ని ఏడిపించే గుణం ఉందని నాకు ఈ మధ్యనే అర్థమైంది. అందుకే పోలీసులకు పట్టించడం జరిగింది. అది ఎప్పుడు జరిగింది అక్క? ఎలా జరిగిందో చెప్పవా? ఏం లేదు అవినాష్, మహేంద్ర ఆ రకంగా తయారవుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి మనం ఒకరిని ఒకరం చూసుకుంటూ పెరిగాము. అఫ్కోర్స్ మనందరి మధ్య ఫ్రెండ్షిప్ లేదనుకో, ఎందుకంటే మీ అమ్మగారు మా అమ్మ ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఫ్రెండ్లీగా ఉండే పరిస్థితి లేకుండా పోయింది. నాకెందుకో మహేంద్ర అలా అల్లరి చిల్లరగా తిరగటం బాధగా అనిపిస్తుంది. అలా చెడు తిరుగుళ్ళు తిరిగే వాళ్ళకి, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళకి బుద్ధి రావాలంటే వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి. అదే నా ఆలోచన, అంతకన్నా మరి ఏమీ లేదు. ఆ రోజు మమ్మల్ని బస్టాప్లో ఏడిపిస్తూ ఉంటే నేను మా ఫ్రెండ్స్ కలిసి షీ టీమ్స్కి ఫోన్ చేశాము. వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బాగా ఉతికి పంపించారు. ఆ రోజు మీకెవరికీ పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నాడని తెలియదు. ఆంటీ అడిగితే బైక్ నుంచి పడ్డాను అని అబద్ధం చెప్పి తప్పించుకున్నాడు. పోలీసులు కూడా మొదటిసారి అని దెబ్బలు మాత్రమే కొట్టి పంపించారు. అలా అయినా బుద్ధి వస్తుందేమో అనుకున్నాను. కుక్కతోక వంకర కదా. మళ్ళీ కొన్ని రోజులకే ఈవ్ టీజింగ్ మొదలుపెట్టాడు. బస్టాప్లో నుంచోవటం, ఆడపిల్లలందరినీ ఏడ్పించటం అదే వాళ్ళ పని. మేము కోచింగ్ సెంటర్ నుంచి బస్టాప్కి వచ్చేటప్పటికి అక్కడి నుంచి వెళ్ళిపోయేవాళ్ళు ఆ బృందం. మళ్ళీ షీ టీమ్స్కి ఫోన్ చేసి పట్టిస్తామేమోననే భయం వచ్చింది. అమ్మయ్య అనుకున్నాము.
కానీ శాంతి నా ఫ్రెండ్ శాంతి వాళ్ళ నాన్న అమ్మ వీళ్ళని వదిలేయకుండా వాళ్ళ మూమెంట్స్ కనుక్కుంటూ వచ్చారు. అప్పటి నుంచి వాళ్ళని ఎక్కడున్నారో ట్రేస్ చేస్తూ ఉంటే మొత్తం మీద తాగుడు, డ్రగ్స్ తీసుకుంటూ కూడా పట్టుబడ్డారు. ఒకరోజు వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న ప్లేస్కి వెళ్ళి పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అక్క, ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారా అన్న వాళ్ళు? అవును, వాళ్ళకి బెయిల్ రానీయకుండా చేస్తారు. తీసుకున్న క్వాంటిటీని బట్టి మినిమం ఒక 6 నెలల పాటు జైల్లో ఉండేటట్టుగా శిక్ష పడుతుంది. శాంతి ఫాదర్ జైల్లో ఉండగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఏర్పాటు చేసేటట్టు, అంతేకాదు రిహాబిలిటేషన్ సెంటర్కి కూడా పంపేటట్టుగా పోలీసులతో మాట్లాడుతున్నారు. అమ్మో, చాలా పెద్ద శిక్ష. 6 నెలలు అన్న ఇంటికి రాడు అన్నమాట. చాలామంది ఇలాంటి కేసుల్లో బుక్ అయిన వాళ్ళు డబ్బు, ఇన్ఫ్లుయెన్స్తో శిక్ష తప్పించుకుంటారు. కానీ శాంతి వాళ్ళ ఫాదర్ వాళ్ళకి ఎలాంటి సహాయం దొరకకుండా చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఇలాంటి శిక్షలు పడితేనే కానీ మంచి మార్గంలో పడరు, ఆవేశంగా అంది శ్రావ్య. ఇంతలో శ్రావ్య ఎక్కే బస్సు వచ్చింది. ఓకే అవినాష్, ఉంటాను నేను. నువ్వేమీ ఈ విషయాలు మీ ఇంట్లో చెప్పకు. ఎలాగో ఇవాళ రేపో పోలీసులు మీ వాళ్ళకి ఫోన్ చేస్తారు. అంతవరకు నువ్వేమీ చెప్పకు. ఆ లేదక్కా, నేను చెప్పను. మధ్యలో నేను తిట్లు పడతాను చెప్పానంటే. ఓకే బాయ్ అక్క అంటూ అవినాష్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.